కపట మోసము ఇప్పటికైనా గమనించగలిగితివా? భర్తృ గర్భానల దుఃఖిసికతమైన శూర్పణఖ తన ఏకైక పుత్రుడు శంభుకుడి మరణ వార్త విని ఉంటనే నెత్తియు నోరియు మొత్తుకొనుచూ వచ్చి, నా కుమారుడు నీకేమో అపకారమనొచ్చే రామచంద్ర, వాని చంపని మనం పెట్లొప్పుడని స్వల్ప నిష్ఠూరంబులాడుతూ పాపం గొల్లున విలపించుచు వచ్చిన ఆమె నాసికా కర్ణ ఖండ మరణింపజేయట నీ అంతటి వాడు చేయదగిన కార్యమా? మతిలేక గతి తప్పిన నీ దురితములు కప్పిపుచ్చుకున్నటకై ఆ మగువ నన్ను మోహించినదని, వివాహమాడ నిర్బంధించినదని, వైదేహిని నిందల మోసినదని కపోత కల్పిత నేరారోపణ చేసినంత మాత్రాన విమర్శనా పరులు ఆమోదింతురా? ఆమోదింతురుగాక. ఒక వంక మాంగళ్య సౌభాగ్యం కోల్పోయి, మరో వంక కడుపు గాలి గోడు గోడున విలపించుచున్న శూర్పణఖ కామాంధురాయి నిన్ను వలపించనా? ఇట్టి కట్టుకథలను ఎవరైనా నమ్ముదురా? నమ్ముదురుగాక. నీవు సకల సద్గుణధాముడవు, అపకారికి ఉపకారమునొచ్చు కరుణామయుడు కదా. ఒకవేళ నా సోదరమైన దుర్మోహమున మోహించి ఉంటే నీకిది నీతి కాదని నీవు ఆమెను మందలించవలెను. లేదా బంధించి ఆమె ఏ రాజ్యమును చెందినదో ఆ రాజ్యాధినేతనైన నాకెరంగించి తగిన శిక్షార్హమ ఏతింపవలెను. అంతే గాని నేను ఈ బడబాగ్ని సైతం భార్య సహితుండను, నా తమ్ముని భార్య ఇచ్చట లేదు, నిన్నతడు పరిణయమాడును రాయుడు అని నమ్మించి ఆమె వీపుపై ఈ రక్కసి ముక్కు చెవులు చెక్కుమని నీ తమ్ముని చెంత కంపి అతనిచే ఆమె ముక్కు చెవులు కోయించుట ధర్మవర్తనయా? ఈ సందేశము ఏ కాలాంతరములో గాక నమ్మ వంశ సంచరిత నాకు సహోదరిని, ఒక ధీమంతునికి అర్ధాంగిని, మరో తపోధనునికి మాతృదేవత అయిన ఒక ఆడుదాని వీపుపై వ్రాయుటకు మించిన క్రౌర్యము, ధైర్యము మరేమైనా ఉండునా?
ఇంతటి హీన కృత్యమునర్చిన వాడు ఇంతకు ముందు ఉండిరా, ఇక ముందు ఉండునా? ఏమీ తెలియని వాడే ఇటు పాపకృత్యము క్షమార్హులు కారే. అలాంటిది న్యాయము, న్యాయపాలన, ధర్మము, ధర్మమెరిగిన నీవే అధర్ముడవై అకారణంగా ఒక సీతను స్త్రీ ముక్కు చెవు కోయించి ఇచ్చిన నీవు శిక్షార్హుడు ఎట్లు కాకుందువు? తన సహోదరిని పరాభము కల్లారా చూచియు పగ సాధించలేని ప్రభవహీనుడు దశకంఠుడని ఈ లోకము నిక్కువముగా పక్కుల నవ్వి పరిహసింపకుండునా అని ఊరుకుందునా? అందులకే నీ సతిని నీకు దూరం మరచినచో క్షణ క్షణ జలతోద్వేగ భార వియోగ క్లేశ భారములు గాని నీచే వికలాంగైన శూర్పణఖ చెందు బాధ వ్యధ నీకు బోధపడునని నేను ఈ సీతాపహరణము కావించితిని. అంతే గాని లంకేశుడు కామాంధుడై సీతను అపహరించనని మీ వారందరిచే దుష్ప్రచారం చేయించుట నీచత్వము కాదా? నాడు జనకుడు సాధించిన సీతా స్వయంవరమున శివుని వింటినే ఎత్తలేక భంగపడితినా నేను? మరి ప్రమద భూతగణ పరివేష్టితులై పార్వతీ పరమేశ్వరులన్న ఆ కైలాసగిరినే కదిల్చి ఎత్తిన నేను శివధనస్సును ఎత్తనైతినా? ఆవేశమున ఆ జనకునిపై కినుక వహించితిని. అంతే కాని ఆ సదాశివుని ఆత్మలింగ ప్రసాద కాంక్షినై ప్రాణత్యాగము త్యజించబోని పరిత్యక్తుడనైన నేను ఆ స్వామి వింటిని విక్కుబెట్టి భంగము కావించినంతటి కృతజ్ఞుడనా? అయినను శివుని వింటినే ఎత్తలేక భంగపడిన నేను ఆ వింటిని తన బాల్యంలోనే అవలీలగా ఎత్తిపట్టి ఎత్తిన సీతను ఎత్తుకుని సముద్రము లంఘించి లంకాపురికెట్లు చేరితిని.
అధములకు అది అర్థమగునా? అంతటి విచక్షణా జ్ఞానం ఉండునా? యజ్ఞములు ఆచరించియో వీరమరణము పొందియో అన్నదమ్ములు, బావమరుదులు, తండ్రి కొడుకులు స్వర్గమున కేగి అచట స్వేచ్ఛారంగము చెందుటకు మీకు వారి వరసలు కానీ నీతి నియమములు కానీ ఎట్లుండును? మీరు ఇట్టి పశు ప్రవృత్తి గల మహా దౌర్భాగ్యుల అగుట చేతనే లంకేశుడు సీతను అపహరించినని నేలాపాలోచన చేయుచుంటది. అర్ధరాత్రి వరకు రుద్రాభిషేకమునర్చి అనంతరం భోజనము చేయు మమ్ములను నిశాచరులని నీచ కర్ములని హేళన చేయు మీకు దేవతల దుశ్చేష్టలు పావన ఫలమయ్యేనా? గరళాదత్తుడు, విరోచన పుత్రుడు, ప్రహ్లాదుని మనవడు, మహాబలానుడైన బలిచక్రవర్తి చెంతకు యాచకుల రూపమున చేరిన శ్రీహరి 3 అడుగుల భూమి దానముగా స్వీకరించి కుతంత్రముతో ఆ బలిని పాతాళము తొక్కి అంతమొందించుట దుష్ట సంహరణయా? నాడా బృందాదేవి శీలము దుఃఖించా? ఆ శ్రీహరియే, ఆ మాయావి శ్రీహరియే మాయా జలంధర రూపంలో జలంధర కేసించి అతడు సాగించిన కామ క్రీడ అకృత్యములు లోక కళ్యాణార్థమా? మూర్ఖుడైన ఆ ఇంద్రుడు నిండు గర్భవతి హిరణ్యకశిపుని సతీయగు లీలావతి శిరోజములు పట్టి బలాత్కారంగా ఈడ్చుకుని వచ్చుట శిష్టాచారమా? అర్ధరాత్రి గౌతముని పంచచేరి కుకుటము వలె కూచి వేకువయని భ్రమింపజేసి గౌతముని బయటకు పంపి అతని రూపమున అతని సతి అయిన అహల్యను గూడి రమించిన వంచన వెల్లడి అయి శాపకతమ్మున తన పనులెల్లా మర్మాంగాలుగా మార్చుకున్న ఆ సురాధిపతికి సిగ్గగ్గులు ఉచ్చమైనవా? సురాధిపతికే ఉచ్చనిత్యములు ఉత్తమైనప్పుడు అతని ప్రీతికై యజ్ఞ యాగాలు అనొచ్చు మునిజనుల చేతలో నీచ నికృష్టముగాక మరెట్లుండును?
దాశరథి, నా కథమున నీకు ప్రాప్తించిన తాత్కాలిక భార్య వియోగ క్లేశము గోటితోడను గోడుతోడను తేలగలదు. కానీ ఈ కథమున ముక్కు చెవులు కోల్పోయి వికృత రూపం పొందిన నా చెల్లెలు నిరంతర మనోవేదన ఇక ఏనాటికి తీరునది కాదే. ఏది ఏమైనాను యుద్ధమునకై సిద్ధమై విజయకాంక్షతో ఉన్న నీకు దోషాదోషం అనావశ్యకం. ఇక యుద్ధమునకే సిద్ధము కమ్ము. చాటున పెంచి వాలిని వధించుట కాదు, ఇది అమరలోక విజేతతో సమరము. అమరలోక విజేతతో సమరము. స్వపరిబలము లేకుండగానే సమరమునకు సిద్ధమైన నీవు అంత్యకాలము ఆసన్నమైనది. ఇక జరగనున్న అసుర జాతి సంగ్రామంలో భీకర భుజబల భయంకరులు, మాయాజాల సింహంబులు, మా దైత్యవీరుల ప్రతాపాగ్నిలో నీ వానరసేన సమస్తము శీలభ్రమ వలె భస్మమగుట తథ్యం. అచంచల ప్రభావయుతుడు, అనన్య బల సంపన్నుడు, అవిక్రమ పరాక్రమమున అమరేంద్రుని జయించి ఇంద్రజిత్ నామం పొందిన నా కుమారుడు మేఘనాథుండు అంబరాన నిలిచి జలతలమ్మున భూతలమ్మున పారద్రోలుచున్న నీ కోతి మూకలు నల్లులు నలిగినట్టు నలగకుండునా? మధ్యమ దేవ సంయమ దౌర్బలుండు మా సహోదరుడు కుంభకర్ణుడు నీ కపిసేనల మొత్తముల గత్తరముల తత్తరముల పారదోసులుగా నీవు నీ తమ్ముడు ప్రాణార్పణ చేయుటయో పాదాక్రాంతులగుటయో కాక తిరిగి గృహమున కరుగుట కల్లా. అశ్మశిల శౌర్యమున నిరంతర నవకోటి శివలింగార్చన ఉమామహేశ్వర ప్రాబల్యమున నిరంతర సర్గంతుల శరబండ ప్రభావమున రావణ బ్రహ్మ నిర్భయుడు నిరంకుశుడు. నివాక నిశాక గ్రహముల గ్రహగతులు తప్పుగాక మహాగోళ అగ్ని మహాగోళము కకాలుకలై భస్మీభూతమగుగాక. భూకంప వాయు పర్వత శ్రేణులు చిన్నాభిన్నములగుగాక.
సప్త సముద్రములు ఏకమై అల్లకల్లోలమై జగత్ప్రళయం సంభవించుగాక. జగదే దీపమైన నా మండోదరి మాంగళ్యం చెక్కు చెదరదు, చెక్కు చెదరదు. ఒకవేళ స్వాభిమానం వీడి శత్రుపక్షం వహించిన ఆ మాతృద్రోహి విభీషణ హతకుని కథంబున నాకు మరణమే సంభవించిన అది నా మహోన్నత యశస్సుకు మహోన్నత మనస్సునే గాని నా జీవితంలో ఎటువంటి కలంకం కానే కాదు. ఇక ప్రారంభింపనున్న రామ రావణ రణరంగ యథేచ్ఛ వీర క్రీడ యథావిధిగా జరగవలసిందే. అసంఖ్యాక వానర రక్త ప్రవాహమున ఈ లంకా సుస్థాపన కావలసిందే. యుద్ధ వీరులారా, యుద్ధమునకు సిద్ధమై మ్రోగింపుడు యుద్ధ భేరి. యుద్ధమునకు సిద్ధమై మ్రోగింపుడు యుద్ధ భేరి, మ్రోగింపుడు యుద్ధ భేరి. హర హర మహాదేవ శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.